I B Express News కి స్వాగతం. బిఆర్ఎస్వీ నాయకులు అఖిల్ జన్మదినం సందర్భంగా మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్లను అఖిల్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అఖిల్ కు కేటీఆర్, హరీష్ రావు, చింత ప్రభాకర్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపి శాలువాతో సన్మానించి స్వీట్ తినిపించారు. సమాజానికి సేవ చేస్తూ, ఉన్నత శిఖరాల వైపు నడుస్తూ జీవితంలో ఎన్నో విజయాలను సాధించాలని అఖిల్ను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, పట్టణ కార్యదర్శి నర్సింలు, బీఆర్ఎస్ నాయకులు గొల్ల ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.